యుద్ధంలో పాల్గొన్న జవాన్ శత్రువులకు చిక్కితే ఎలా ఉంటుంది? శత్రువులకు చిక్కిన మరుక్షణం నుంచే ఆ జవాన్ చుట్టూ మృత్యు పిడికిలి బిగుసుకుంటుంది. శత్రువులకు చిక్కిన సైన్యాలను చాలా దేశాలు లైట్ తీసుకుంటాయి. కానీ భారత్ మాత్రం అలాంటి వారిని వెనక్కి రప్పించుకుంటుంది. వారిని వెనక్కి ఎలా రప్పించుకోవాలో మోడీ సర్కార్కు బాగా తెలుసు. ఆ విషయమే మరోసారి రుజువైంది. రెండు వేల పంతొమ్మిదిలో అభినందన్ను ఏ విధంగా రప్పించుకోగలిగిందో ఇప్పుడు పూర్ణం కుమార్ షాను కూడా రప్పించుకోగలిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి దాడిలో పాక్ సైన్యం తొంభై మూడు వేల మంది సైన్యాన్ని వదులుకోవడానికి సిద్ధపడ్డ ఘట్టాన్ని, అలాగే సింగిల్ సైనికుడి కోసం మోడీ తీసుకున్న చొరవను ఏ విధంగా పోల్చగలం? నక్కను నాకలోకాన్ని పోల్చడం సరైందేనా?
తొంభై మూడు వేల సైన్యాన్ని వద్దనుకున్న పాకిస్తాన్, సింగిల్ జవాన్ కోసం రాజీ పడని భారత్. నక్కను నాకలోకాన్ని పోల్చడం సాధ్యమయ్యే పనేనా? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన యుద్ధంలో ఓడిపోయి ఆనాటి ప్రధాని ఇందిరతో జరిగిన ఒప్పందంలో తొంభై మూడు వేల మంది సైన్యాన్ని వదులుకోవడానికి సిద్ధపడిన పాకిస్తాన్ ఎక్కడా? అలాగే పాకిస్తాన్లోని టెర్రరిస్టు క్యాంపులపై దాడి చేసే క్రమంలో వారికి దొరికిపోయిన సింగిల్ జవాన్ని విడిపించుకోవడానికి రాజీ లేకుండా శ్రమించిన భారత ప్రభుత్వం ఎక్కడా? పాక్ పాలకుల రాక్షస ప్రవృత్తికి భారత పాలకుల సాహస ప్రవృత్తిని సమానంగా పోల్చడం సరైందేనా? ఏనాటికి కాజాలదు. ఆ విషయమే మరోసారి రుజువైంది. తాజాగా జరుగుతున్న ఆపరేషన్లో పాక్ సేనలకు చిక్కిన పూర్ణం కుమార్ షాను మోడీ సర్కారు ఎంతో సమర్థవంతంగా విడిపించుకోగలిగింది. పహల్గాం ఘటన జరిగిన మరుసటి రోజు అంటే ఇరవై మూడవ తేదీన పంజాబ్లోని ఫిరోజ్పూర్ సెక్టార్లో బీఎస్ఎఫ్ నూట ఎనభై రెండవ బెటాలియన్లో విధులు నిర్వహిస్తున్న పూర్ణం కుమార్ షా అనుకోకుండా అంతర్జాతీయ సరిహద్దును దాటి పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్లాడు. పూర్ణం రైతులకు రక్షణగా సరిహద్దు వెంబడి విధులు నిర్వహిస్తున్న సమయంలో నీడ కోసం ఓ చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నాడు. అతను అనుకోకుండా సరిహద్దు దాటడంతో పాకిస్తాన్ రేంజర్స్ అదుపులోకి తీసుకున్నారు. పూర్ణం యూనిఫామ్లో ఉండి తన సర్వీస్ రైఫిల్ని కలిగి ఉండడంతో పాక్ సైనికులకు ఈజీగా చిక్కాడు. ఆయన్ని పాకిస్తాన్ రేంజర్స్ కళ్లకు గంతలు కట్టి అజ్ఞాత ప్రదేశానికి తీసుకెళ్లారు. ఆ తర్వాత ఆ ఫోటోను విడుదల చేశారు. దీంతో భారత సైనిక దళాల్లోనే కాక పూర్ణం కుటుంబంలో ఆందోళన రేకెత్తించింది. పూర్ణం పాక్ అదుపులో ఉన్నాడని నిర్ధారించుకున్న వెంటనే బీఎస్ఎఫ్ అధికారులు పాకిస్తాన్ రేంజర్స్తో ఫ్లాగ్ మీటింగులు నిర్వహించారు. అయితే పహల్గాం ఉగ్రదాడి కారణంగా ఉద్రిక్తతలు ఎక్కువగా ఉండడంతో పాకిస్తాన్ పూర్ణం విడుదలను ఆలస్యం చేసింది. ఈ సమయంలో పూర్ణం భార్య రజనీ షా గర్భవతిగా ఉన్నప్పటికీ పంజాబ్లోని పఠాన్కోట్కు వెళ్లి బీఎస్ఎఫ్ అధికారుల్ని కలిసింది. భర్త విడుదల కోసం విజ్ఞప్తి చేసింది. మరోవైపు మే మూడవ తేదీన బీఎస్ఎఫ్ జవాన్లకు రాజస్థాన్ సరిహద్దుల్లో ఓ పాకిస్తాన్ రేంజర్ పట్టుబడ్డాడు. దీంతో మనవాళ్లు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఇలా పూర్ణం విడుదలకు ఓ మంచి అవకాశం దొరికినట్లయింది. ఈ సంఘటన తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన దౌత్య చర్చలు, ఫ్లాగ్ మీటింగుల ఫలితంగా పద్నాలుగవ తేదీన పూర్ణం కుమార్ షాను అట్టారీ వాఘా సరిహద్దు ద్వారా భారత్కు అప్పగించారు. అదే సమయంలో ఇటు భారత్ కూడా తమ అదుపులో ఉన్న పాకిస్తాన్ రేంజర్ని విడుదల చేసింది.
ఇది ఒక పరస్పర విడుదల ఒప్పందంగా మారింది. మరోవైపు B S F constable Poonam Kumar Shah case రెండు వేల పంతొమ్మిది నాటి అభినందన్ కేసు కంటే భిన్నమైంది కావడం గమనించాల్సిన అంశం. పూర్ణం కేసులో అవతలి వైపు జవాన్ దొరకడంతో పని సులభమైపోగా, అభినందన్ కేసులో భారత ప్రభుత్వం అత్యున్నతమైన దౌత్య సామర్థ్యం స్పష్టంగా కనిపిస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఏడున భారత వాయుసేనకు చెందిన వింగ్ కమాండర్ అభినందన్ వర్ధమాన్ పాకిస్తాన్ సైనికుల చేతిలో చిక్కుకున్న సంఘటన జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో సంచలనం సృష్టించింది. ఆయన్ని రప్పించడాన్ని భారత్ సవాల్గా తీసుకుంది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున జమ్మూ కశ్మీర్లోని పుల్వామాలో సీఆర్పీఎఫ్ కాన్వాయ్పై జరిగిన ఉగ్రదాడిలో నలభై మంది జవాన్లు అమరులయ్యారు. ఈ దాడికి ప్రతీకారంగా భారత వాయుసేన ఫిబ్రవరి ఇరవై ఆరున పాకిస్తాన్లోని బాలకోట్లో జైషే మహమ్మద్ ఉగ్రవాద శిబిరాలపై వైమానిక దాడులు చేసింది. ఈ దాడులకు ప్రతిస్పందనగా పాకిస్తాన్ వాయుసేన భారత గగనతల సరిహద్దులోకి చొచ్చుకొచ్చి దాడి చేయడానికి ప్రయత్నించింది. ఈ సందర్భంగా అభినందన్ వర్ధమాన్ తన మిగ్ ట్వంటీ వన్ బైసన్ యుద్ధ విమానంతో పాకిస్తాన్ యుద్ధ విమానాలను ఢీకొన్నాడు. ఈ పోరులో అభినందన్ పాకిస్తాన్కు చెందిన ఎఫ్ సిక్స్టీన్ విమానాన్ని కూల్చివేశాడు. ఈ ప్రక్రియలో అభినందన్ విమానం కూడా కూలిపోయింది. ఫలితంగా అతను పాక్ ఆక్రమిత కశ్మీర్లో పారాచ్యూట్ ఆధారంగా దిగాడు. అక్కడ అతన్ని పాక్ సైనికులు అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత పాక్ సైనికుల చేతుల్లో అతను చిత్రహింసలకు కూడా గురయ్యాడన్న వార్తలొచ్చాయి. అభినందన్ శత్రువుల చేతికి చిక్కిన వెంటనే భారత ప్రభుత్వం అత్యంత వేగంగా స్పందించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలో ప్రభుత్వం దౌత్య మార్గాల ద్వారా పాకిస్తాన్పై ఒత్తిడి తెచ్చింది. భారత విదేశాంగ శాఖ అంతర్జాతీయ సమాజాన్ని కలుపుకుని అభినందన్ను విడుదల చేయాలని పాకిస్తాన్ను డిమాండ్ చేసింది. జెనీవా ఒప్పందం ప్రకారం యుద్ధ ఖైదీలను సురక్షితంగా విడుదల చేయాలనే నిబంధనను భారత్ గట్టిగా లేవనెత్తింది. అంతర్జాతీయ సమాజం, ముఖ్యంగా United States, United Kingdom, France వంటి దేశాలు భారత్కు మద్దతునిచ్చాయి. అమెరికా పాకిస్తాన్పై ఆర్థిక, రాజకీయపరమైన ఒత్తిడిని పెంచింది. ఈ ఒత్తిడితో పాటు భారత బలమైన దౌత్య వైఖరి కారణంగా అప్పటి పాక్ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ మార్చి ఒకటిన అభినందన్ను విడుదల చేస్తున్నట్టు ప్రకటించాడు. అదే రోజు సాయంత్రం అభినందన్ అట్టారీ వాఘా సరిహద్దు ద్వారా భారత్కు తిరిగి వచ్చాడు. ఈ విజయం మోడీ ప్రభుత్వం సైనికుల పట్ల, దౌత్యనీతి పట్ల ఎంత దృఢమైన వైఖరి అవలంబిస్తుందో పట్టి చూపుతుంది అంటారు పరిశీలకులు. అభినందన్ వెనక్కి రావడంతో భారత్లో సంబరాలు మిన్నంటే. ఇప్పటికీ అభినందన్ పేరు ఎవరూ మర్చిపోరు అంటే అతిశయోక్తి కాదు. ఇలా శత్రువుల చేతికి చిక్కిన ఇద్దరు జవాన్లను సక్సెస్ఫుల్గా విడిపించుకోవడంలో భారత్ చూపిన చొరవ దేశ ప్రజలందరికీ గర్వకారణంగా నిలుస్తోంది. దేశానికి సేవ చేసే సైనికుల పట్ల పాక్ ప్రభుత్వానికి ఉండే అభిప్రాయం ఏంటి, భారత ప్రభుత్వం ఎలా ట్రీట్ చేస్తుంది అనేది ఈ రెండు ఘటనల ద్వారా తెలుస్తుంది.